హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నాటుకోడి ఏపుడు చేసి చూపిస్తానండి. చిన్న ముందుగా నాటుకోడి ఇలాగ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చిని. స్టవ్ పైన బాండి పెట్టుకుని ఒక బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ ఇలా చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. నేను ఇది ఏపుడు కదా, అందుకే ఉల్లిగడ్డ తక్కువ వేసాను. చిన్న కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి మగ్గుతీ అని ఉల్లిగడ్డ. మరొకసారి కలిపి మూత పెడతానండి. ఇప్పుడు చిన్న నాటుకోడి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేయించుకున్నాం మేము. లేద్ద ఇది ముదరదైతే మనం బాయిల్ చేయాలి, లేకపోతే అవసరం లేదండి. ఇది మామూలుగా ఉల్లిగడ్డలు వేసి ఏం చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి ఇప్పుడే. చూడండి, ఇలా వేగిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్న చికెను. ఎప్పటికి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే బాగుంటాయి. కొంచెం చిన్న చిన్న కొట్టించుకున్నామండి మేము ముక్కలు. కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఉండాలి. ఈ ఎప్పటికి ఇలాగ దలసరంటిదే తీసుకోవాలండి బాండి. ఇలా మూకుళ్ళు అయితేనే బాగుంటాయి ఎప్పటికి. చూడండి అంత ఇలాగా చూడండి, లేద్ద మళ్ళీ కొద్దిగా వాటర్ కూడా వచ్చింది ఇందులోంచి నాటుకోడైనాని. తగినంత కారం వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఏపుళ్ళకి. కొద్దిగా సాల్ట్ నేను ముందు వేసాను కదా, అందుకే తక్కువ వేసానండి. ఒక స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. కలిపి మరి ఒకసారి మూత పెడితే బాగా ముక్కలు బాగా పడుతుందండి ఉప్పు కారం. చూడండి, దీన్ని కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి మనం. ఒక స్పూన్ గరం మసాలా వేసానండి నేను. ఇదంతా కలుపుకోవాలి మరి ఒకసారి గరం మసాలా వేసి. ఇప్పుడు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. నాటుకోడి వేపుడు రెడీ అయిపోయిందండి. ఇది మనం బాండిలోంచి వెంటనే తీసుకోకూడదు, అలా ఉంచుకుంటేనే బాగుంటుందండి నాటుకోడి వేపుడు. నచ్చితే మీరు ఇలాగ చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.